కడుపారగన్నావమ్మా అయ్యో నా అమ్మా, మమ్ము మరచిపోయినావా లక్ష్మీదేవి. అమ్మా మమ్మల్ని మరచిపోతీవా తల్లి. అమ్మా అమ్మా
మరచిపోయినావా?
అడవి కాసిన ఎన్నెల రీతి ఆయన బ్రతుకా, అమ్మ లేని ఇంటిలోన ఎట్లా ఉండాలే?
అడవిగా
అమ్మా ఒక్కసారి కొడుకురా రాని పిలవవా తల్లి.
అమ్మలేని ఇంటిలోన ఎట్లా ఉండాలి?
అయ్యో అమ్మా అమ్మా
అమ్మలేని ఇంటిలోన ఎట్లా ఉండాలి?
అమ్మా ఒక్కసారి లేచి మాకు తీర ధైర్యము చెప్పవా తల్లి.
అందరినీ వాసినవా?
ఇంతలో ఆ పరాత్ముడు ఈ తల్లి కొడుకులకు తండ్రికి బంధము ఎలా పాపాడమ్మా?
అవను.
ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఏడుగురు కొడుకుల గని మా ఏడుగురు తోడ ఒక్క బిడ్డను కానీ మా చేతికి అప్పచెప్పి వెళ్ళిపోయినావా తల్లి.
ఆహా.
నా తమ్ముడు చిన్నవాళ్ళు, నా తండ్రి మాకు తీరే ధైర్యము ఎప్పుడో చెప్పకపోవును.
అవను.
ఏడేడు మేడల్లా ఒంటరిగా నా చెల్లెలా ఎవరి చేతుల పెడతాను? ఎవరి నా చెల్లెకైనా ఉగ్గు పాలు పోసి సాదుకుంటును.
అవను.
అమ్మ ఇంతలో నన్ను విడిచి బాపుని విడబాసి ఈ మూడు రోజుల చెల్లెని విడిచి ఏ దారి పోతీవమ్మ?
ఆ.
మమ్ము మరచి లేవు పోయినావా నన్ను గన్నా అమ్మా అమ్మా మమ్ము మరచి నీవు వెళ్ళినావా? అమ్మా మర్చిపోతీవా తల్లి. అమ్మా ఒక్కసారి కొడుకాని పిలవవా?
అయోధ్య
ఏమి తీరాలు నీవు చెప్పినావే, ఎట్ల బతకాలని చెప్పినావే నన్ను గన్నా అమ్మా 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 ఎట్ల బతకాలని చెప్పినావే, నేను ఎట్ల అమ్మా లక్ష్మీదేవి, అమ్మా అయ్యో ఏడగురుగా మేనమామలు మేకాసుగా పట్టములా నేనున్నా నమ్మా అమ్మా మేకాసుగా నవ్రములా. చెల్లెలా ఈ సంటి బాలను వదిలి నీకెట్ట మరణం వచ్చినమ్మా? అయ్యో చెల్లెలా, అయ్యో ఎడవాగోకే నా తోడా చెల్లె, ఎడవచ్చి నన్ను ఏడిపించక నా తోడా చెల్లెలా చెల్లెలా నువ్వు ఎడవాకమ్మా నా తోడా చెల్లె. నాయనా నా చెల్లె చిన్నది కాదే చెల్లెలా చెల్లెలా. ఈ కథలో ఈ కథలో నా తల్లి చనిపోయి నా ఆరుగురు తమ్ములు, నేను, నా భార్య, నా తండ్రి ఆ శవము కాడ కూర్చుండి శవానికి నా తల్లి ఉంటే మాట్లాడునని అఘోరంగా వల తీరుతున్నాము.
ఆ అవును.
ఈ కథలో నా తల్లి చనిపోయి మేమెట్లా ఎంతకాలం వల తీరుతున్నాము. ఆ రోజున ఆదివారం దినమందున చక్కటి గురువయ్య చనిపోయినప్పుడు వారెంత బాధలున్నారు. వారి భార్య అయినా వెంకటమ్మ గారు భర్త చనిపోయింది కూడా ఆ తల్లికి తెలియదు. ఆ హాస్పిటల్లో ఉండి నా భర్త ఉన్నాడు, నా భర్తగా ఉన్నాడని ఆశపడ్డాది. కానీ భర్త చనిపోయినాడని ఇంటికి వచ్చిన తర్వాత తెలిసినది. ఇక నేను బ్రతికెందుకు ఉండాలనుకున్నాను, నేనెందుకు బ్రతికి ఉండాలి, నేను బ్రతికి ఉంటే ఈ నలుగురు నానా విధాలంటారు, నా భర్త జాడలో నేను వెళ్ళిపోతానని ఆ తల్లి కూడా వెంకటవ్వ గారు నిద్రించి ఆ దేవలోకానికి ఏది వెంకటవ్వ, మీ అమ్మ మీ అయ్యా, మీ అమ్మ మీ అయ్యా నా బిడ్డేదని మీ ఇల్లు కూడా వచ్చినారవ్వ. ఈనాటి రోజులో నీ బలగముడి బంధువులు, నీ మేనమామలు నా వెంకటవ్వ ఏదని అడుగుతున్నారు. అయ్యా ఓ నాయనా గురువయ్యా, పత్రి గురువయ్యా, నీ తోడ పుట్టిన తమ్ముళ్ళు ఇద్దరు అన్నా, నడిపాయనకు నలుగురు బిడ్డలు, చిన్న తమ్మునికి ఒక కొడుకు ఒక బిడ్డ అంటే నా కొడుకని నువ్వు భావించినావే, ఆ ముద్దు మాటలు ఎటువాయనే గురువయ్యా. ఏడి గురువయ్యా ఏలోక వెళ్ళినాడు, ఏడి గురువయ్యా ఈరోజు ఏడాగానరాడు గురువయ్యా.
ఏడి గురువయ్యా ఈరోజు ఎడగానరాడు గురువయ్యా.
ఇల్లు ఓయే గురువయ్యా, నీ జాడా కలాలస్తే గురువయ్యా. పత్తిని గురువయ్యా, ఒక్కసారి మాట్లాడలేవా? అయ్యో, అన్నదమ్ములు ఉన్నారు రావా, ఏమి లీలలు చెప్పినావే?
అన్నదమ్ములు ఉన్నారు రారా, ఏమి లీలలు చెప్పినావే?
నీ అన్న పిల్లలు ఉండే గురువయ్యా, నీ తమ్ముల పిల్లల విరచి గురువయ్యా. ఓ గురువన్నా వెంకటమ్మ, ఒక్కసారి మాట్లాడలేవా? హఠాత్తుగా మీకు ఈ మరణం ఎందుకు వచ్చినాదవ్వా?
తమ్ముని పిల్లలుండే గురువయ్యా.
నీ బలగా వచ్చినారు వెంకటవ్వా, మరణాన్ని మరచినావా వెంకటవ్వా?
నిబలుగా వచ్చి
నీ బలగా వచ్చినారు, ఒక్కసారి మాట్లాడలేవా?
నీ బలగాన్ని మందలి బాబా వెంకటవ్వ.
ఇంటి ఉన్న పాత బట్ట పోపొమ్మన్నదా,
ఇంటిలోన పాత బట్ట పోబొమ్మన్నదా,
సలవింటి కొత్త బట్టారమ్మన్నదా,
ఇంటి కొత్త బట్ట రమ్మన్నదా,
ఇంటిలోన పాతకుండా పోపొమ్మన్నదా,
ఇంటిలోన పాత కుండా పోబొమ్మన్నదా,
కుమ్మరింటి కొత్త కుండారమ్మన్నదా,
మరింటి కొత్త కుండా రమ్మన్నదా,
అందరినీ వాసినవా ఇంకటవ్వా, ఆది మరచిపోయినావా గురువయ్యా?
అందరినీ వాసినవా వెంకటవ్వ.
అయ్యో గురువయ్యా వెంకటవ్వా, చనిపోయిన గురువయ్య గారు సరగమందును గాక, చనిపోయిన వెంకటవ్వ గారైనా సరగమందును గాక.
అహం
నా తల్లి చనిపోయి సరగస్తురాలైనది. నానా కన్న తండ్రి,
కుమారక
అమ్మ చనిపోయినారు. కాపులు, కర్ణాలు, ఎలమలు, ఏపళ్ళు, దొరలు, దాతలు, అక్షగాళ్ళు, బక్షగాళ్ళు, పావుల వారు, పక్కిన వారు లక్షల జనము చేరుకున్నారు బాపు. మా అమ్మని చక్కగా పూల పాడలు కట్టి ఆ కాష్టాల గడ్డకు దానం చేద్దాము రావు బాపు.
యాభై చేసుకో.
అయ్యా వ్యాసి సమయ ఓ సమయ.
లక్ష్మి గంధం లక్ష్మి గంధం.
ఎప్పుడు ఊళ్ళో వాళ్ళు అయినా
గురువా, గురువా మన వెంకవ్వ.
సరే సరే కానీ సొప్పు సొప్పు.
వారైనా గురువయ్య వెంకటమ్మ పేరు చెప్పి చదివిస్తున్నారు. తదుపరి నీ పేరు జ్ఞాపకం ఉంటే చదువుతా, బాధపడ చదివిస్తావు
ఓకే ఓకే చదువుదాం.
బాబు. అమ్మ చనిపోయినాది, అమ్మ చనిపోయినాది, ఏ విధముగా దానం చేద్దాం బాబు?
నాయనా.